Hello, నగరీకరణ పెరిగిపోతోంది. మనుషులకు ఎక్కడా కూడా నివాసయోగ్యమైనటువంటి ప్రాంతాలు చాలా వరకు చాలా టైట్ అయిపోతున్నాయని చెప్పొచ్చు. అంటే విపరీతమైనటువంటి క్రౌడ్ పెరిగిపోతూ ఉండడం వల్ల చివరికి భూమిపై నివసించడానికి కూడా కష్టమేమో అనిపించేటువంటి తరుణంలో ప్రస్తుతానికి అంత అపార్ట్మెంట్స్ కల్చర్ వచ్చేసింది. ఒకప్పుడు ఇండిపెండెంట్ ఇండివిజువల్ హౌసెస్ ఉండేవి, ఇప్పుడు అపార్ట్మెంట్స్ అంటే ఆ అపార్ట్మెంట్స్ కూడా హై రైజ్డ్ అపార్ట్మెంట్స్ స్థాయికి వెళ్ళిపోయింది ప్రధాన నగరాల్లో. జస్ట్ లైక్ ముంబై, హైదరాబాద్, చెన్నై ఇలా ఎక్కడ చూసినా కూడా హై రైజ్డ్ అపార్ట్మెంట్స్ చాలా చాలా ఎక్కువగా పుట్టుకొచ్చేస్తున్నాయి. అండ్ అలాగే నిజంగా కొనుక్కునే వాళ్ళు కూడా కొనుక్కుని అందులోనే మకా ఉంటున్నారు కూడా. చాలా మంచి ఫీచర్లతో, అధునాతనమైన సౌకర్యాలతో గ్రూప్ ఆఫ్ అపార్ట్మెంట్స్ కూడా వస్తున్నాయి. అయితే ప్రపంచంలోనే అతిపెద్ద రెసిడెన్షియల్ కాంప్లెక్స్గా పేరు తెచ్చుకున్న ఒక కాంప్లెక్స్ గురించి ఇప్పుడు చెప్పుకుందాం. బిల్డింగ్ సిటీ అని పిలుచుకునేటువంటి ఈ అపార్ట్మెంట్ ఒక చిన్న సిటీలా ఉంటుందట. అక్కడ ఉండే వాళ్ళకి అవసరమైన అన్ని సౌకర్యాలు అపార్ట్మెంట్లోనే ఉంటాయి. ఒకప్పుడు పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఎక్కువగా అభివృద్ధి చెందిన దేశాల్లోనే కనిపించేవి. కానీ ఇప్పుడు ఇంతకుముందు నేను చెప్పినట్టు హైదరాబాద్ లాంటి నగరాల్లో కూడా చాలా భారీ ఎత్తున నిర్మాణాలు వెలుస్తున్నాయి. పట్టణాలకు వలసలు, రియల్ ఎస్టేట్ రంగం డెవలప్మెంట్తో దేశంలోని చాలా నగరాల్లో గేటెడ్ కమ్యూనిటీలు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్కు డిమాండ్ పెరిగిపోయింది. రియల్టర్లు అన్ని రకాల సదుపాయాలను కస్టమర్లకు అందించే ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఇలాంటి కేటగిరీకి చెందుతుంది రీజెంట్ ఇంటర్నేషనల్ అనేటువంటి ఒక అపార్ట్మెంట్. ఇది వరల్డ్ మొత్తం మీదే అతిపెద్ద రెసిడెన్షియల్ కాంప్లెక్స్గా కూడా పేరు తెచ్చుకుంది. బిల్డింగ్ సిటీ అని పిలిపించుకునేటువంటి ఈ అపార్ట్మెంట్ ఒక చిన్న నగరంలా ఉంటుంది. అక్కడ ఉండే వాళ్ళకి అవసరమైన అన్ని సౌకర్యాలు కూడా ఈ అపార్ట్మెంట్లో ఉంటాయి. దీంతో ఇంట్లో నివసించే వాళ్ళు బయటకు వెళ్లాల్సిన అవసరమే చాలా తక్కువగా ఉంటుంది. ఇది ఎక్కడుందో తెలుసా? ఎస్, చైనాలోని హాంగ్ జౌ నగరం కియాన్ జియాంగ్ సెంచరీ సిటీలో ఈ రీజెంట్ ఇంటర్నేషనల్ ఉంది. 14 లక్షల చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఉన్న భవనం ఏకంగా 675 అడుగులు ఎత్తుంటుంది. ఇది ఎస్ ఆకారంలో ఉంటుంది. దీంట్లో 39 అంతస్తులు ఉంటాయి. ప్రతి అంతస్తులో ఖరీదైన అపార్ట్మెంట్లు ఉంటాయి. మొత్తానికి 20,000 మంది పైబడి ఉండేటువంటి అపార్ట్మెంట్ అంటే మామూలు విషయం కాదు. ఇది వరల్డ్ మొత్తం మీదే చూసుకుంటే కనుక ఎక్కువ అంటే అతి పెద్ద రెసిడెన్షియల్ కాంప్లెక్స్గా కూడా పేరు పొందింది. చూద్దాం మరి ఇలాంటివి మిగతా దేశాల్లో, మరీ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రముఖ సిటీస్లో కూడా వస్తాయేమో. Let's wait and see.